నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్లో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో కొంత జోరుగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఎవరు పోటీ చేయాలి, ఎక్కడి నుంచి పోటీ చేయాలి అంశాలు ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగులకే ఎక్కువ సీట్లు ఇచ్చి నష్టపోయినటువంటి అంచనాలతో ఈసారి కొంత కొత్త వారికి అవకాశం ఇవ్వాలనేది కూడా కొంత కేసీఆర్ ఆలోచిస్తున్నట్టుగా కూడా బీఆర్ఎస్లో చర్చ జరుగుతుంది. అయితే ఈ క్రమంలో కల్వకుంట్ల కవిత పోటీ చేయబోయే స్థానాలపైన కొంత ఊహాగానాలు మొదలయ్యాయి. ఆమె ఈసారి నిజామాబాద్ నుంచి పోటీ చేయకపోవడం లేదనే టాక్ వినిపిస్తోంది. సో ఒకవేళ కవిత ఆమె పోటీ చేయకపోతే, లేకుంటే స్థానచలనం చేస్తే నిజామాబాద్ టికెట్ తమకే ఇవ్వాలనే డిమాండ్ పలువురు బీఆర్ఎస్ నేతల అధిష్టానంతో ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా కొంత ప్రధానంగా చర్చ జరుగుతోంది. దీంతో గులాబీ పార్టీలో నిజామాబాద్ లోక్సభ సీటు కొంత హాట్ టాపిక్గా మారింది. సో ఇక ఈ నేపథ్యంలో గులాబీ బాస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అనేది ఇవాళ బీఆర్ఎస్ని వేటాడుతున్నటువంటి ప్రధాన సస్పెన్స్. మరీ ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నేతలందరూ కూడా ఇవాళ చాలా వ్యూహాత్మకంగా మరి పోటీ ఉంటుందా ఉండదా అనే చర్చలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో అధికారంలో ఉన్న వాళ్ళు కేసీఆర్ నిత్యం వెంటాడుతున్న ఆరోపణలో కుటుంబ పాలన కూడా ప్రధానమైనటువంటి ఆరోపణ. అయితే కుటుంబ సభ్యులకే అన్ని పదవులు ఇచ్చుకుంటున్నారనే విమర్శలు గులాబీ బాస్ పైన పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నటువంటి నేపథ్యంలో ఈ క్రమంలో కవిత విషయంలో ఈసారి కేసీఆర్ బిగ్ ఛాలెంజ్గానే మారబోతుందనే చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఎందుకంటే 2019లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో కవిత ఓటమి పాలవడంతో ఆ పరిణామం కేసీఆర్ కొంత మైనస్గానే మారిందని వాదన కూడా కొంత లేకపో అనంతరం ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కవితను యాక్టివ్ పాలిటిక్స్లో ఉండేలా కూడా కేసీఆర్ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ అనూహ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత పేరు ప్రస్తావనకు రావడం అనేది తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపింది. సో ఇక ఈ వ్యవహారం కవిత పొలిటికల్ కెరీర్కు మాత్రమే కాకుండా కేసీఆర్ అలాగే బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా దెబ్బపడడానికి కూడా ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ వ్యూహాలకు కొంత కేసీఆర్ వ్యూహాలకే సవాల్గా మారినటువంటి పరిస్థితి కేసు తర్వాత. సో ఇక ఈ నేపథ్యంలో కవిత ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే ఫలితం ఏంటి అన్నదానిపైన కూడా గులాబీ పార్టీలో కొంత జోరుగా చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆమె పోటీకి దూరంగా ఉంటారని కొందరు, మరికొంతమంది మరో స్థానం నుంచి పోటీ చేయబోతున్నారనేది కొందరి వాదనగా కనిపిస్తుంది. అయితే మొత్తంగా కవిత విషయంలో పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పుడు ఎలాంటి వ్యూహం అమలు చేస్తారన్నది మాత్రం కొంత బీఆర్ఎస్లో హాట్ హాట్ పాలిటిక్స్ ఆసక్తికరమైనటువంటి చర్చకు లేవనెత్తోంది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కొంత సార్వత్రిక ఎన్నికల చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ సమయంలో అన్ని పార్టీలు కూడా గెలుపు కోసం పావులు కదుపుతున్నటువంటి సందర్భంలో అసెంబ్లీ ఫలితాల్లో ఎదురు దెబ్బ తగలగా పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటి కొంత పరువు నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే మరోసారి కల్వకుంట్ల కవిత టాపిక్ కొంత పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించినటువంటి నేపథ్యంలో చర్చనీయాంశం అవుతుంది. సో ఇక నిజామాబాద్ కాదని కవిత మెదక్ నుంచి పోటీ చేసేందుకు కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఈ విషయంలో కేసీఆర్ కుటుంబంలో గొడవలు కూడా జరుగుతున్నాయని కూడా కొంత ప్రత్యర్థి పార్టీలు అటాక్ కూడా ప్రారంభించాయి. దీంతో పాటు ఎన్నికల వేళ మరోసారి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా బీజేపీ తెరపైకి తీసుకొస్తుందని, దాని ప్రభావం కూడా ఓటర్లపై ఎలా ఉండబోతుందనేది కూడా కొంత బీఆర్ఎస్లో నేతల్లో ఉన్నటువంటి టెన్షన్గా చెప్పుకోవచ్చు. సో దీంతో కవిత అంశం బీఆర్ఎస్ను అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలను కూడా ఆందోళన కలిగించేలాగా ఖచ్చితంగా చర్చ తెర మీదకి వస్తుంది. మొత్తం మీద కవిత రాజకీయ భవితవ్యం ఓవైపు కేసీఆర్కి అయితే మాత్రం పెద్ద ఛాలెంజ్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కవిత రాజకీయ భవితవ్యం, ఆయన ఎక్కడి నుంచి ఆమె పార్లమెంటు స్థానానికి పోటీ చేయాలన్న అంశం పైన మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.